ప్రేక్షకులందరికీ నమస్కారం. సుమన్ టీవీకి స్వాగతం. నేను Geethanjali. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి శృంగేరి మహాసంస్థానానికి సంబంధించి ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంచాలకులుగా వ్యవహరిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గురువు గారు. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురుగారు, బ్రాహ్మీ ముహూర్తం విశిష్టత, ఆ సమయంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు వివరిస్తారా?
బ్రాహ్మీ ముహూర్తంలో దేవతల సంచారం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే మనస్సుకి కారణమైనటువంటి వాడు చంద్రుడు, మేధకి కారణమైనటువంటి వాడు సూర్యనారాయణమూర్తి. ఈ తెల్లవారుజామున మనస్సు మేధ ఈ రెండూ ఒక దగ్గర ఇంటర్సెక్ట్ అవుతాయి. మన మనస్సు మేధతోటి కనెక్ట్ అవ్వాలి అంటే ఎప్పుడైనా సరే మనం చేయాల్సినటువంటి పని బ్రాహ్మీ ముహూర్తంలో లేచి బ్రాహ్మీ ముహూర్తంలో సత్కర్మలను ఆచరిస్తూ అక్కడ జపమో ధ్యానమో అనుష్ఠానమో ఏది చేసినా ఈ మనస్సు మేధ రెండూ కలిసి మనకు అవసరమైన మూల లక్ష్యాన్ని అందిస్తాయి. మనస్సుకి చంద్రుడికి చాలా దగ్గర సంబంధం. అందుకనే చంద్రుడి మూమెంట్ని బట్టి మన మూడ్ స్వింగ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అదే మంచి శరత్కాల చంద్రుడు ఉన్నప్పుడు కూర్చుంటే ఒకలాగా ఉంటుంది. సూర్యుడి దగ్గరకు వచ్చేటప్పటికి అపరిమితమైన మేధకి గుర్తైనటువంటి వాడు సూర్యనారాయణమూర్తి. ఈ రెండిటిని ఎలా సమన్వయం చేయాలంటే మంత్రముతోటో జపముతోటో సత్కర్మాచరణతోటో ఆ రెండిటిని ఒకటి చేయాలి. చేయాలంటే ఆ టైంలో మెలకువతోటి ఉండాలి, అంటే నిద్ర లేవాలి. బ్రాహ్మీ ముహూర్తంలో ఎవడు నిద్ర లేచి వాడి సాధన చేస్తాడో అది ప్రాణాయామం కానివ్వండి, యోగం కానివ్వండి, ధ్యానం కానివ్వండి, సత్వరమే వాడికి సద్య ఫలితాన్ని ఇస్తాయి. ఏదైనా కాలము చాలా ప్రధానమైందమ్మా. కాలము అని ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ప్రపంచమంతా కాలంతో నడుస్తోంది. ఎలా? సీతాఫలం చెట్టు పెట్టాం, ఫిబ్రవరిలో చెట్టు పెట్టాం, ఆగస్టులో చెట్టు పెట్టాం. ఈ రెండు ఒకటే సంవత్సరం నాటాం. 3 ఏళ్ల తర్వాత పండ్లు వస్తాయి. 3 ఏళ్ల తర్వాత రెండిటికి ఆగస్టులోనే వస్తాయి. అంటే ఏమిటి, నువ్వు ఎప్పుడు చేసావనేది కాదు, ఆ కాలం వచ్చినప్పుడు ఆ పండు వస్తుంది. ఓ మామిడి పండు అయినా ఓ సంత్రా పండు అయినా దేని కాలం దానికి ఉంటుంది. కాలము ప్రకృతి మీద పనిచేస్తూ ఉంటుంది. అలా పనిచేసేటటువంటి అత్యున్నతమైనటువంటి కాలాలు మనకి నాలుగుగా మన వాళ్ళు విభజించారు ప్రధానంగా.
ఒకటి బ్రాహ్మీ ముహూర్త కాలము, రెండవది మాధ్యాహ్నికము అభిజిల్ లగ్నం. సూర్యుడు నెత్తి మీదకి వచ్చి నీడ ఏదైనా వస్తువు మీద నుంచి ఒక్క 5 డిగ్రీస్ కానీ 0 డిగ్రీస్ కానీ నీడ ఉండేటటువంటిది అభిజిల్ లగ్నము అంటారు. లేదా సంధ్యా సమయం, లేదా లంకా సమయం రాత్రి 12. ఈ 4 ముహూర్తాల కింద మన వాళ్ళు గుర్తుగా 4 తీసుకుంటారు. ఈ 4 మనకి మొదటి నుంచి అనూచానంగా వస్తున్నటువంటి సంప్రదాయాలుగా ఉంది. అందుకని ఈ బ్రాహ్మీ ముహూర్త కాలము సకల దేవతలని మనకి ఆ దేవతలందరూ అనుగ్రహించే సమయం. అసుర సంధ్యా సమయంలో అసురులు చాలా బలీయంగా ఉంటారు. ఉదయం దేవతాశక్తిని తెచ్చుకోవాలి, సాయంత్రం దేవతాశక్తిని ఆసురీ శక్తిని దూరం చేసుకోవడానికి తెచ్చుకోవాలి. అందుకని బ్రాహ్మీ ముహూర్తంలో దేవతాశక్తులు అతి శీఘ్రంగా ఉపాధిని కావాలంటే ఒక్కసారి లేచి మనం కనుక ఆ ముహూర్తంలో లేచి ఉంటే
సుమారుగా ఏ సమయం అని అనుకోవచ్చు?
4:30 ఆ ప్రాంతము, 4, 4:30 ఆ సమయంలో వస్తుంది. 3:30 నుంచి 4:30 వేసుకో, ఇది బ్రాహ్మీ ముహూర్తం కింద వస్తుంది. ఈ సమయంలో పక్షుల యొక్క కిలకిలా రావాలు, అవి లేచి చేసేటటువంటిది, బయట ప్రకృతి నుంచి వచ్చే గాలి, ఎప్పుడైనా సరే పొద్దున్నే లేచి వెళ్తే శరీరాన్ని ఆ గాలికి ఎక్స్పోజ్ చేస్తే ఒక తెలియనటువంటి అనుభూతి ఈ ఉపాధికి కలుగుతుందమ్మ. ఇది ప్రతి వాళ్ళు అనుభవించవచ్చు. 8ంటికి లేచేవాడికి తెలియదు, కానీ సక్రమంగా నిద్రపోయి 3:30 4:30 మధ్యలో లేచి ఒక్క వారం రోజులు కనుక గడిపితే ప్రతివాడికి ఈ అనుభూతి వస్తుంది ఒంట్లో. కారణం మేధా మనస్సు ఒక దగ్గరికి అడగకుండా వస్తాయి. మిగతా సందర్భాల్లో చేసేటటువంటిది ఎక్సర్షను, ఈ బ్రాహ్మీ ముహూర్తంలో చేసేది ఎక్సర్సైజ్. ఎక్సర్షన్ కావాలా ఎక్సర్సైజ్ కావాలా అంటే శిక్షణ, ఎక్సర్సైజ్ అనేటటువంటిది ఈ ప్రతివాడికి అవసరం. అది బ్రాహ్మీ ముహూర్తం అందిస్తుంది.
వారు వారు వారి గురువుల ద్వారా పొందిన మంత్రాన్ని ఆ సమయంలో జపించుకోవచ్చు అంటారా?
ఆ సమయంలో గురువుల ద్వారా ఇచ్చినటువంటి మంత్రాన్ని చేసుకోవచ్చు. ఏ గురువు చెప్పకుండా ఉన్నా మౌనంగానూ ఉండొచ్చు. ఆ సమయంలో యోగాదులు చేసుకోవచ్చు. ఆ సమయంలో స్నానాదుల్ని చేసుకుంటూ ఉండొచ్చు. ఆ సమయంలో ప్రకృతిని పట్టుకొని హాయిగా చెట్లు పుట్టలు ఆనందంగా తిరుగుతూ ఉండొచ్చు. ఆ సమయంలో చేసే ప్రతి పని తపస్సే, ప్రతి తప్పు మహాపాపమే.
ఓ
ఆ సమయంలో తప్పులు చేస్తే దేవతల యొక్క కోపానికి గురవుతారు. అందుకని నిద్రపోవడం ఆ సమయంలో ఓ తప్పు కింద లెక్క. భగవంతుడు ఇవ్వాలనుకున్నా తీసుకోలేనటువంటి వాడి పరిస్థితి ఏదో, అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు దేవతలందరూ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా తీసుకోవడానికి లేని స్థితిలో మనుషులు పడుకొని ఉంటుంది.
పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు,
జంతువులు కూడా. నువ్వు ఇప్పుడు గోశాలలో ఉన్నావు కదమ్మా, మన గోశాలలో నా వెనక గోవులు కనిపించట్లేదు, నీ వెనక అద్భుతంగా గోవులు కనిపిస్తున్నాయి. ఆ గోవులన్నీ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఉంటాయి, పక్షులన్నీ లేచి ఉంటాయి, కోళ్ల దగ్గర నుంచి అన్నీ లేచి ఉంటాయి. ప్రతి ప్రాణికి బ్రాహ్మీ ముహూర్తం విలువ తెలుసు, ఒక్క మనిషికి తప్ప. అది విశేషం.
చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.